ఈరోజే కనుమ చేయకూడని తప్పులు కొన్ని ఉన్నాయి. ఈ తప్పులు చేస్తే కష్టాలు తప్పవని అంటున్నారు. సంక్రాంతి పండుగలో చివరి రోజున కనుమ పండుగ అంటారు. ఈరోజు కనుమ పండుగ జరుపుకుంటారు. పశువుల పండుగ కూడా భావిస్తారు. కనుమ రోజున ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. ఈ నియమాలు ఈ రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులను చేయకూడదు. అలాగే ఈ కనుమ పండుగ నాడు చనిపోయిన మీ పెద్దలకు నమస్కారం చేసుకుని వారికి బట్టలు సమర్పించాలి. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున ఖచ్చితంగా పాటించవలసిన నియమాలు ఏమిటి? ఈ రోజున చేయకూడని తప్పులు ఏమిటి? ఏ సమయంలో చనిపోయిన పెద్దలకు నమస్కారం చేసుకోవాలి? ఎలాంటి నైవేద్యాలను సమర్పించాలి? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఈ కనుమ పండుగ నాడు పితృదేవతలను విశేషంగా పూజించాలి. ఈ కనుమ పండుగ రోజున ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గు వేయాలి. ఈ రోజున రథం ముగ్గు వేస్తే మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. కనుమ రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. ఈ రోజున ఖచ్చితంగా తలస్నానం చేయాలి. కనుమ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసుకుని స్నానం చేయండి. నరదృష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ జాతకంలో అదృష్టం పెరుగుతుంది. కనుమ రోజున పసుపు రంగు వస్త్రాలను వేసుకుంటే చాలా మంచిది. ఈ రంగు దుస్తులు వేసుకోవడం వలన మీకు సుఖశాంతులు కలుగుతాయి. కనుమ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. ఈ రోజున ఇంటిని శుభ్రం చేయకపోతే మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఇంట్లో డబ్బు నిలవదు. ఇల్లంతా శుభ్రం చేయలేని వారు ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించుకోండి. ఈ కనుమ పండుగ రోజున ఖచ్చితంగా మినప గారెలు తినాలి. కనుమ రోజున నల్ల మినుమలతో చేసిన గారెలతో గారెలను తింటే చాలా మంచిది. కనుమ రోజున గారెలు తింటే ఈ సంవత్సరం అంతా ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా ఆయురారోగ్యాలతో ఉండాలని విశ్వాసం. కనుమ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయాణాలు చేయకూడదు. ఈ రోజున పొలిమేరను దాటకూడదు. ఈ రోజున తిరుగు ప్రయాణాలు చేయకూడదు. ఇక సంక్రాంతి పండుగ పూర్తయిపోయింది అని తిరుగు ప్రయాణాలు చేస్తే మాత్రం మీ ప్రయాణాల్లో అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి. ముఖ్యంగా ఈ కనుమ పండుగ రోజున పితృదేవతలకు ప్రసాదాన్ని పెట్టి కుటుంబ సభ్యులందరూ కలిసి భోజనం చేయాలి. ఖచ్చితంగా ఈ కనుమ నాడు గారెలు అలాగే మాంసాహారాలతో పెద్దలకు నైవేద్యం పెడతారు. ఈ కనుమ పండుగ రోజున చనిపోయిన మన పూర్వీకులందరూ భూమిపైకి వస్తారట. కాబట్టి మీ పూర్వీకులను సంతోష పెట్టాలంటే ఈ కనుమ పండుగ రోజున మీ కుటుంబ వారసులంతా కలిసి చనిపోయిన మీ పెద్దలకు నమస్కారం చేసుకుని వారికి ఇష్టమైన మాంసాహారాన్ని నివేదించి కుటుంబం అంతా భోజనం చేయాలి. కనుమ రోజున ఇలా చేయడం వలన మీ ఇంటిపై పితృదేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా మీ పూర్వీకుల ఆశీర్వాదం లభిస్తుంది. మీ ఇంటికి 7 తరాల ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది.
కనుమ రోజున తప్పకుండా పెద్దలను స్మరించుకోవాలి. మధ్యాహ్నం 12 గంటల నుండి పెద్దలకు నైవేద్యం సమర్పించాలి. చనిపోయిన మీ పెద్దల పటాలను శుభ్రం చేసుకొని కుంకుమ బొట్లు పెట్టి బంతి పూలతో నిండుగా అలంకరించుకొని సాంబ్రాణి ధూపం వేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టి తెల్లటి పంచె అలాగే జాకెట్ ముక్కను పెద్దల ముందు సమర్పించి నమస్కారం చేసుకోవాలి. మీ పూర్వీకుల పటం ముందు ఒక విస్తరాకును వేసి ఆ విస్తరాకులో మాంసాహారం, గారెలు, పొంగలి అలాగే అన్నం వేసి మీ పెద్దలకు నివేదించి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఈ విస్తరాకులో ఉన్న ఆహారాన్ని తీసి మీ ఇంటి దగ్గర ఉన్న ఏదైనా జంతువుకి వేయండి. ముఖ్యంగా ఈ కనుమ పండుగ రోజున కాకికి ఆహారం పెడితే చాలా మంచిది. ఎందుకంటే చనిపోయిన మన పితృదేవతలందరూ కాకి రూపంలో తిరుగుతూ ఉంటారట. కాబట్టి కనుమ రోజున కాకికి ఆహారం పెడితే స్వయంగా మీ పూర్వీకులకు పెట్టినంత పుణ్యం లభిస్తుంది. పెద్దలు కూడా చాలా సంతోషిస్తారు. అలాగే ఈ రోజు శుభకార్యాలు చేయకూడదు. ఎందుకంటే ఈ కనుమ పండుగ రోజున మన పూర్వీకుల పట్ల కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలని, మన పెద్దలను మరిచిపోయి సరదాగా తిరగడం అలానే ప్రయాణాలు చేయడం మంచిది కాదని చెబుతున్నారు. అందుకే కనుమ నాడు ప్రయాణాలు చేయకూడదని అంటున్నారు. ఈ కనుమ పండుగ రోజున కొత్త బియ్యంతో పొంగలి వండుకోవాలి. పల్లెటూరులో ఉండే రైతులు ఈ పొంగలిని దేవునికి నైవేద్యంగా పెట్టి ఈ పొంగలిని పొలంలో చల్లుకుంటే పొలంలో పండే పంటలకు చీడపురుగులు సోకకుండా ఉంటాయని విశ్వాసం.
ఈ
కనుమ రోజుతో సంక్రాంతి పండుగ ముగిసిపోతుంది. అయితే ఈ 2025వ సంవత్సరం మొత్తం మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోవాలి అంటే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. కాబట్టి ఈ కనుమ రోజున రాత్రి సమయంలో మీ ఇల్లంతా సాంబ్రాణి పొగను వేయాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నీ బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ కనుమ రోజున ద్వాపర యుగం నుంచే జరుపుకుంటున్నట్లుగా మన పురాణాలు కూడా చెబుతున్నాయి.
భగవంతుడిగా
అవతరించిన శ్రీకృష్ణుడు గోవులను రక్షించడానికి గోవర్ధనగిరిని ఎత్తాడు. గోవులకు కనుమ రోజున పూజ చేసేవారు గోవులో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. కాబట్టి ఈ కనుమ పండుగ రోజున గోవులను పూజిస్తే చాలా మంచిది. గోవుకు అరటి పండ్లను తినిపించడం, గోవు చుట్టూ ప్రదక్షిణలు చేయడం, అలాగే గోవుకు నమస్కారం చేయడం కనుమ రోజున ఇలా గోవును పూజిస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది. మీ కుటుంబానికి అఖండ రాజయోగం కలుగుతుంది. కనుమ రోజున పేదవారికి దానం చేయండి. ఎవరైనా మీ ఇంటి ముందుకు వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకండి. ఇది మీ ఇంటి నష్టానికి దారితీస్తుంది. ఈ రోజున ఎవరిపైనా కోపం చూపించకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించుకోవడం అస్సలు చేయకూడదు.